My name is Vanaja Pashikanti, working as a teacher. నేటి భారతదేశ యువతను సరైన మార్గంలో నడిపించడానికి అనునిత్యం వారిలో చైతన్యాన్ని నింపుతూ సమగ్ర వ్యక్తిత్వ వికాసపు శిక్షణా తరగతులను ఉచితంగా అందిస్తున్నటువంటి శ్రీ గంపా నాగేశ్వరరావు సార్ గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. థర్డ్ అసైన్మెంట్లో భాగంగా మీరు ఇచ్చినటువంటి వీడియోలో నేను గమనించింది ఏంటంటే గనక, అక్కడ ఒక పరుగు పందెం జరుగుతుంది. అందులో ఆరుగురు బాలికలు పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. వారిలో ఒక అమ్మాయి దివ్యాంగురాలు. ఒకే కాలు ఉంది ఆ అమ్మాయికి. కర్ర సహాయంతో పరిగెత్తడానికి ఆత్మస్థైర్యంతో నిల్చున్న ఆమెను చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నడవడానికే కష్టంగా ఉంటుంది, ఎలా పరిగెత్తగలదు, అది రెండు కాళ్ళున్న వారితో సమంగా అని నేను ఆశ్చర్యంతో చూశాను. కోచ్ విజిల్ వేశాడు. బాలికలంతా పరిగెత్తడం మొదలుపెట్టారు. నాకైతే అనిపించింది, ఈ అమ్మాయి పరిగెడుతుందా, పరిగెత్తగలదా అని భయం వేసింది. అయినా కూడా తన కర్ర సహాయంతో పెద్ద పెద్దగా అడుగులు వేస్తూ ముందుకు పరిగెడుతుంది. బాలికలంతా ఒకరికొకరుగా వారు టార్గెట్కి రీచ్ అవుతున్నారు. అక్కడున్న ప్రజలంతా ఆ అమ్మాయిని ఉత్తేజపరుస్తూ చప్పట్లు కొడుతున్నారు. కొన్ని సెకండ్ల తర్వాత ఈ అమ్మాయి తన యొక్క టార్గెట్ని చేరుకుంది. ఈ వీడియో చూసి నేను గమనించింది, శారీరక బలం కన్నా మానసిక బలం మిన్న. పట్టుదల అనేది ఉంటే, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. ఈ వీడియో చూసిన తర్వాత నాకు విల్మా గ్లోడియన్ రుడాల్ఫ్ కథ గుర్తొచ్చింది. ఒక పోలియోగ్రస్తురాలైన బాలిక విశ్వ విజేత ఎలా అయింది అనే ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. విల్మా గ్లోడియన్ రుడాల్ఫ్ ఒక పోలియోగ్రస్తురాలైన బాలిక. వారి తల్లి చుట్టూ పదిళ్ళలో పాచి పని చేసుకొని వచ్చి వారికి వారిచ్చిన బ్రెడ్, ఫుడ్, మనీని తీసుకొని వచ్చి వారికి పెట్టి పోషించుకునేది. వారు అంత పేదరికంలో ఉన్నా కూడా వారి తల్లిని భగవంతుని పట్ల నమ్మకము, విశ్వాసము, దైవపరాయణత గల స్త్రీ మరియు సకారాత్మక భావనలు కలిగిన స్త్రీ. అందుకనే ఆ అమ్మాయిని ఏ రోజు కుంగిపోనీయకుండా ఆత్మస్థైర్యంతో పెంచింది. 9 సంవత్సరాలు అయినప్పటికీ కూడా విల్మా భూమి మీద కూడా కాలు మోపలేని స్థితిలో ఉంది. అప్పుడు వైద్యుల దగ్గరికి పరీక్ష నిమిత్తం తీసుకువెళ్తుంది వారి తల్లి. పరీక్షలు జరిపిన తర్వాత డాక్టర్లు ఏమని చెప్తారంటే, ఈ అమ్మాయి నడవలేదని, జీవితాంతము దివ్యాంగురాలుగానే ఉండవలసింది అని. ఇలాంటప్పుడు వారి తల్లి ఎంతో కుంగిపోతుంది. అయినా కూడా తన యొక్క బాధను బయటికి కనపడనీయకుండా ఎంతో పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటుంది. విల్మా ఒకరోజు వాళ్ళ తల్లి ఒడిలో కూర్చొని బాధగా అడుగుతుంది, అమ్మా నేను ఎప్పుడూ నడవలేనా అని. ఆ మాట విన్న తల్లి, ఎందుకు నడవలేవు బేటా, నీవు పరిగెడతావు కూడా అని తనని మోటివేట్ చేస్తుంది. అప్పుడు ఆశగా విల్మా అడుగుతుంది, అయితే నేను ప్రపంచంలో ఒక గొప్ప అథ్లెట్ని, విశ్వ విజేతనైతానా అమ్మా అని ఆశగా అడుగుతుంది విల్మా. ఎందుకు కావు బేటా, అనుకో, అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అని ఆ అమ్మాయిని చాలా ధైర్యపరుస్తూ మోటివేట్ చేస్తుంది వారి తల్లి. తన యొక్క ఉత్సాహాన్ని ఆ రోజు వాళ్ళ అమ్మ తనలో నింపిన ఆ ఆత్మస్థైర్యంతో ఆ అమ్మాయి ఏం చేసిందంటే తన యొక్క రెండు స్టిక్స్ని బయటపడేసి ఇంకా నడవడం మొదలుపెడుతుంది. ఆ విధంగా తను నడుస్తూ ఉన్నప్పుడు భూమి మీద పాదం కూడా సరిగా పెట్టలేని అమ్మాయి రెండు కర్రలు పడేసి నడవడం మొదలుపెట్టినప్పుడు చాలా తనకి లేస్తూ పడుతూ చాలా గాయాలు తగులుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా తను ఓర్చుకొని తన గోల్ను మాత్రమే చూస్తుంది. గోల్ మాత్రమే రీచ్ కావాలనే ఉద్దేశంతో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ కొన్ని రోజులకు నడుస్తుంది. అలాగే నడుస్తూ నడుస్తూ విల్మా పరిగెడుతుంది కూడా. అలాగే పరిగెత్తిన విల్మా ఒకరోజు ఒలింపిక్లో పాల్గొంటుంది. ఆ ఒలింపిక్లో 3 సార్లు విశ్వ విజేతగా నిలిచిన జుత్తా హెన్ని కూడా ఓడిస్తుంది విల్మా. అప్పుడు తను గోల్డ్ మెడల్తో తన అమెరికా నగరానికి తిరిగి వస్తున్నప్పుడు అమెరికా నగర ప్రజలంతా కూడా ఎంతో ఆశ్చర్యంతో చూస్తారు. ఎవరి ఈ అమ్మాయి? వీరమ్మ మన వీధిలో పనిచేసుకునే పని మనిషే కదా, ఈ అమ్మాయి పని మనిషి కూతురే కదా, ఈ అమ్మాయి కాలు కూడా భూమి మీద మోపలేని స్థితిలో ఉండేది, అలాంటి అమ్మాయి ప్రపంచ విజేత ఎలా అయిందా అని ఆశ్చర్యంతో చూశారు. ఇదే హార్కే ఆగే జీత్. ఒక పోలియోగ్రస్తురాలైన బాలిక తన విజయం సాధించినప్పుడు తన విజయంలోకి వెనుక ఎన్ని ఓటములు తను పడిందో, ఎన్ని ఓటములను సహించిందో తెలిపే ఈ కథని హార్కే ఆగే జీత్. ఇప్పుడు ముందు వీడియో తర్వాత ఈ కథ, ఈ రెండు ఎగ్జాంపుల్స్ని మనం లైవ్ ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు మనకు కూడా గంపా నాగేశ్వరరావు సార్ గారు ఒక వేదికని ఏర్పాటు చేశారు. అందులో మనమందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. కొందరు చాలా స్పీడ్గా, కొందరు స్లోగా పరిగెడుతున్నారు. అయినప్పటికీ కూడా మన మెంటర్స్, మన ట్రైనర్స్ మనందరినీ కూడా మోటివేట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. ప్రతి చివరి వ్యక్తిని కూడా వదలకుండా వారందరినీ ఉత్సాహపరుస్తూ ముందుకు నడిపిస్తున్నారు. ఇప్పుడు విల్మా కథలో చూసినట్టయితే ఆ అమెరికా ప్రజలంతా కూడా ఆశ్చర్యం చూసినట్టు, మనం ఒక గొప్ప స్పీకర్ అయినప్పుడు మన ఊర్లోని వారు, మన వీధిలోని వారు, మన ఊరిలోని వారు, ఈ ప్రపంచం అంతా ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి, ఈ అమ్మాయి మౌనంగా ఉండేది, మాటలు కూడా మాట్లాడలేకపోయేది ఎక్కువగా, ఈరోజు గొప్ప పబ్లిక్ స్పీకర్ ఎలా అయింది అని. That is Impact Foundation. Thank you, Gampa sir, thank you. జై హింద్, జై భారత్, వందే.